మనుషులందరూ ప్రజలందరూ ప్రవక్తలు కావలెనని వ్రాయబడినట్లుగా కన్నీటి ప్రవక్తైన యిర్మీయాను గూర్చినటువంటి కడుపులో మంట, ఎముకలలో మంట, హృదయములో మంట అనబడే కార్యమును గూర్చి మీ వాక్యమునిచ్చిన తండ్రి, క్రైస్తవ సంఘమును గూర్చిన మంట ప్రతి ఒక్కొక్కరిలో కలిగించబడునట్లు మీ వాక్యమునిచ్చిన దేవా, రేపబడునట్లు చేసిన దేవా, నిర్మలమైన మీ మనస్సులను రేపుచున్నారని పేతురు రాసి రెండో పత్రిక మూడవ అధ్యాయము రెండో వచనములో వ్రాయబడినట్లు ప్రతి ఒక్కొక్కరి హృదయము రేపబడునట్లు దయగల తండ్రి, సంఘమును గూర్చి రోదన ప్రార్థన ప్రతి ఒక్కొక్కరు క్రైస్తవ సంఘమును గూర్చి దైవజనునికి, భక్తునికి, దేవదాసయ్య గారికి మీరు బయలుపరిచిన బైబిల్ మిషన్ను గూర్చినటువంటి ఆ కార్యమును గూర్చి రోదన ప్రార్థన ప్రతి ఒక్కొక్కరిలో కలిగించబడునట్లు మీ కృప చూపించండి తండ్రి. శవముల వలె కాకుండా జీవించుచున్నానను పేరు మాత్రముంది కానీ నీవు మృతుడవన్నట్లు అలాగూ కాకుండానట్లు మీ కృప చూపండి నాయన. ప్రతి ఒక్కొక్కరు మీ వాక్యము ద్వారా ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి దైవ సేవకులు, ప్రతి వారును మీ వాక్యము ద్వారా రేపబడునట్లు ఏ ఉద్దేశముతో ఈ లోకమునకు మీరు పంపించారో ప్రతి ఒక్కొక్కరు ఆ మీ ఉద్దేశమును, మీ సంకల్పమును గ్రహించునట్లు మీ కార్యమును జరిగించండి నాయన.